ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించిన రాయిచెట్టి చంద్రయ్య. కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందాం. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని వెంకటేశ్వరపల్లి గ్రామంలో కాంగ్రెస్ నాయకులు రాయిచెట్టి చంద్రయ్య ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇంటింటి ప్రచారాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు రాయిచెట్టి చంద్రయ్య మాట్లాడుతూ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావును అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి అని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ అంటే బడుగు బలహీన వర్గాల ఆశ కిరణం అని, పార్లమెంటులో ప్రశ్నించే గళం ఉండాలి అంటే వెలిచాల రాజేందర్ రావును గెలిపించుకోవాలి అని, చేతి గుర్తుపై ఓటు వేసి అత్యధిక భారీ మెజారిటీ ఇచ్చి మనం గెలిపించుకోవాలి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాయిచెట్టి చంద్రయ్య, బొడిగ చంద్రమౌళి, రాయిచెట్టి అఖిల్, కాటికా రమేష్, దయ్యాల సమ్మయ్య, పిట్టల రమేష్, బొడిగా వెంకటి, గుళ్ల శ్రావణ్, రాయిచెట్టి రాములు, మారెళ్ల రమణ, బొడిగా జానీ, కొండి లింగయ్య, మారెళ్ల లక్ష్మయ్య, రాయిచెట్టి తిరుపతి, రాయిచెట్టి వనరాజు, పోతుల సాయి, విలాసాగరం నరేష్, సుతుకు అరవింద్, పుట్ట వెంకటరాజ, రాయిచెట్టి నరసయ్య.
ఆగరు ఆగరు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వెంకటేశ్వర్లపల్లి గ్రామంలో పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గౌరవనీయులు వెలిచాల రాజేందర్ రావు గారి గెలుపు కోసము గ్రామంలో యువకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని వారి గెలుపు కోసము ఇంటింటికి ప్రచారం చేసి చెప్పడం జరిగింది. వారి యొక్క గుర్తు చేతి గుర్తు నాలుగో నంబర్ పైన ఓటు వేసి పదమూడో తారీఖు రోజు అధిక మెజార్టీతోటి గెలిపించాలని ఆకునూరు గ్రామస్తులను, వెంకటేశ్వర్లపల్లి గ్రామస్తులను, సైదాపూర్ మండలంలో ఉన్నటువంటి గ్రామస్తులను మరి గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో వారందరూ కూడా భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
గౌరవనీయులైన వెలిచాల రాజేందర్రావు గారు మన కరీంనగర్ పార్లమెంటు సభ్యుడిగా ఉన్నందున మనం అతన్ని భారీ మెజారిటీతో గెలిపి గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో చేతి గుర్తుకి ఓటు వేసి వెలిచాల రాజేందర్రావు గారిని భారీ మెజారిటీతో గెలిపించుకొని మనమేందో కాంగ్రెస్ పార్టీ యొక్క అత్యధిక పార్లమెంటు మెజారిటీ చూప చూపెట్టాల్సిన బాధ్యత మన కాంగ్రెస్ యువజన లీడర్లపైన, కాంగ్రెస్ నాయకులపైన, అలాగే మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని పదమూడో తారీఖు నాడు నాలుగో నెంబర్ పైన చేతి గుర్తుకు చేతి గుర్తు పైన బటన్ నొక్కి అత్యధిక మెజారిటీతో గెలిప గెలిపించాల్సిందిగా మనవి.